ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత అద్భుతమైన శక్తివంతమైన సిద్ధి ఉపాయాల గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాలు ఏ రోజు చేయాలి అంటే మనకి రాబోయే అక్షయ తృతీయ అంటే 10వ తారీఖు శుక్రవారం నాడు ఉంది. ఈ ఉపాయాలు చేయడానికి ఆ రోజు చాలా అనువైన రోజు. అక్షయ తృతీయ అనగానే చాలామందికి ఏంటంటే బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి, వాహనాలు కొనుక్కోవాలి, భూమి కొనాలి, అలాగే వ్యాపారం స్టార్ట్ చేయాలి, ఇలాంటివి చాలా చేస్తూ ఉంటారు. అందరూ బంగారం కొనలేరు, అందరూ వ్యాపారం చేయలేరు. కానీ జాతకం బాగున్నా బాగోకపోయినా లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షం కలగడానికి ఈరోజు మనం అత్యంత తేలికైన అద్భుతమైన 100% ఫలితాన్నిచ్చే సిద్ధి ఉపాయాలు తెలుసుకుందాం. ఆ రోజున మొట్టమొదటిగా మీకు చెప్తున్నాను, నేను ఇందులో మీకు కొన్ని ఉపాయాలు చెప్తాను. ఇందులో మీరు ఏదైనా చేయండి, కానీ 100% ఫలితం ఉంటుంది. ఇవి సిద్ధి ఉపాయాలు. తంత్రంలోనూ అలాగే మంత్రశాస్త్రంలోనూ జ్యోతిశాస్త్రంలో ఉన్న ఉపాయాలన్నీ కూడా మనకి చేయగలిగేవి మాత్రమే ప్రయత్నం చేయాలి. కొంతమందికి ఏ ఉపాయం చేయాలన్నా అర్థం కాదు, అలాంటి వారు ప్రయత్నం చేయకండి. అర్థం కాని వారెవరూ కూడా ఈ ఉపాయాలని ప్రయత్నం చేయమాకండి. అర్థం చేసుకొని చెప్పిన దాన్ని అర్థం చేసుకొని ప్రయత్నం చేసేవారు మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే నమ్మకం, విశ్వాసం లేని వారు ఎవరు కూడా వీటిని ఫాలో అవ్వకండి. ఎందుకంటే మీకు ప్రకృతి నుండి ఆ శక్తి ఉన్నప్పుడు మాత్రమే మీకు నమ్మకం కలుగుతుంది. ప్రకృతి నుండి ఆ శక్తి లేనప్పుడు మీకు నమ్మకం కలగదు. ఈరోజు మీకు అద్భుతమైన అద్భుతమైన తాంత్రికమైనవి, జ్యోతిష్యపరమైనవి, అందరూ చేసుకోగలిగే ఉపాయాలు 100% ఫలితాన్ని ఇస్తుంది. ఇవి సిద్ధి ఉపాయాలు, బాగా గుర్తుంచుకోండి. సిద్ధి ఉపాయాలు అంటేనే ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ఎంతమంది జీవితాలనైనా బాగు చేయడానికి అవకాశం ఉంటుంది. అర్థమైన వారికి ఈజీగా బాగుపడతారు, అర్థం కాని వారిని ఎవరు మార్చలేం. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీతో మాట్లాడాలంటే ఎలా? వీడియో డిస్క్రిప్షన్లో నాతో మాట్లాడడానికి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడవచ్చు. అలాగే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోలు మీకు రానప్పుడు మన గ్రూపులు కూడా ఉన్నాయి. అంటే ఫేస్బుక్ గ్రూప్ ఉంది, వాట్సాప్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఇన్స్టా ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, అక్కడ మన గ్రూప్లో మీరు డైరెక్ట్గా జాయిన్ కావచ్చు. ఫేస్బుక్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్లో కూడా డైరెక్ట్గా జాయిన్ కావచ్చు. ఎందుకంటే మీరు మిస్ అయినా ఒక దాంట్లో మిస్ అయినా ఒక దాంట్లో వీడియోని మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ సంవత్సరం అంటే ఈ 2024 నుండి మనం కొంత జాగ్రత్తగా ఉండాలని చాలా వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియోలో మాత్రం మీకు లక్ష్మీ కృప కలగడానికి, రాబోయే రోజుల్లో ఆర్థికమైన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి ఈ ఉపాయాలు. మొట్టమొదటిగా మీరు ఎవరైనా సరే ఆ రోజు అక్షయ తృతీయ రోజు నాడు 10వ తారీఖు నాడు కంపల్సరిగా గంగాజలంతో స్నానం చేయండి. అలాగే మీరు గంగ దగ్గర కానీ, కృష్ణానది కానీ, గోదావరి అంటే మీరు పుణ్యనదుల దగ్గర ఉంటే మాత్రం పుణ్యనదిలో స్నానం చేయండి. ఒకవేళ మీరు అలా స్నానం చేయలేని వారు గంగాజలం షాపులో దొరుకుతుంది, తెచ్చుకోండి, నీళ్ళలో వేసుకొని ఫ్యామిలీ మొత్తం స్నానం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇలా చేయటం వల్ల మీరు గత జన్మల్లో చేసుకున్న కర్మఫలాల నుండి లక్ష్మీ యోగం కలగకపోతే ఆ లక్ష్మీ యోగం మీకు ఆ రోజు నుండి ఆ స్నానం ద్వారా మీకు కర్మఫలం తొలగిపోయి లక్ష్మీ యోగం కలుగుతుంది. మొట్టమొదటి పాయింట్. రెండోది, వస్తువులు కొనాలి, దాన ధర్మాలు చేయాలి, చాలా వీడియోలు చెప్పాను. అలాగే పాత వీడియో లింకులు కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అక్షయ తృతీయ నాడు ఉన్న లింకులన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, వాటిని కూడా చేయవచ్చు. రెండోది, మీరు శుక్రవారం నాడు ఉదయం సూర్యోదయానికంటే ముందు నిద్రలేవండి. నిద్ర లేచి స్నానం చేయండి, తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత మీరు సూర్యోదయ సమయానికి కరెక్ట్గా సూర్యుడు ఉదయించే సమయానికి కొద్దిగా ముందు మీ ఇంట్లో మీ పూజా మందిరంలో చక్కగా ఆవు నేతితో దీపారాధన చేయండి. మీరు వెలిగించే దీపంలో 4 దిక్కులకి 5 ఒత్తులు వేయండి. అంటే తూర్పు, పడమర అన్ని రకాలుగా అన్ని వైపులా 5 ఒత్తులు ఉండాలి. ఈశాన్యం ఒకటి, తూర్పు ఒకటి, దక్షిణం ఒకటి, పడమర ఒకటి, ఉత్తరం ఒకటి, ఇలా మొత్తం 4 దిక్కులు ప్లస్ ఈశాన్యం వైపు కూడా ఒకటి, మొత్తం 5 ఒత్తులు. అలా మీరు 2 ప్రమిదలైనా పర్వాలేదు, లేకపోతే కుంది అయినా పర్వాలేదు. అలా మీరు వెలిగించండి ఆవు నీటితో. దానిలో మీరు ఒక యాలిక, ఒక లవంగాన్ని వేయండి. దీనిలో దీపారాధనలో లక్ష్మీ అష్టోత్తరాన్ని చేయండి, లేదా లక్ష్మీదేవి నామాన్ని 108 సార్లు అనుకోండి. 108 సార్లు అష్టోత్తరం చేయవచ్చు, లేదా ఏకనామం చేయవచ్చు. మీరు ఈ రోజు నుండి 8 రోజుల వరకు మీరు ఈ నామాన్ని కంటిన్యూ చేయండి. దీనివల్ల మీకు కలిగే లాభం ఏంటంటే కరెక్ట్గా 8 రోజులు చేయాలి, మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది, అదృష్టం వస్తుంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రోజు సాయంత్రం సంధ్య వేళల్లో, ఆ రోజు సంధ్య సమయంలో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకోండి. అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని దర్శనం చేసుకోండి. అక్కడ తెల్లటి పువ్వులు సమర్పించండి, మీకు అవకాశం ఉంటే, లేకపోతే పాలునైనా సమర్పించండి. ఇలా మీరు కనుక ఆ రోజు పండగ రోజున కనుక చేసినట్లయితే మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీ యోగం కలుగుతుంది. అలాగే బంగారం కొనాలి, బంగారం కొనలేము, వెండి కొనాలి, వెండి కొనలేము. కొనగలిగేవారు కొనుక్కోవచ్చు, కొత్త వ్యాపారం చేయవచ్చు, వెహికల్ కొనవచ్చు, ఆస్తులు కొనవచ్చు, ఇవేమైనా కొనుక్కోవచ్చు, కొత్తవి ఏదైనా స్టార్ట్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే బంగారం కొనలేని వారు, నేను చూపిస్తాను మీకు. నేను ఇవి చూడండి, ఇవి బార్లీ గింజలు, అంటే పొట్టి దీని బార్లీ గింజలు. మీరు కొద్దిగా ఎక్కడైనా దగ్గరలో ఉన్న షాపులోకి వెళ్ళండి, బార్లీ గింజలు తెచ్చుకోండి. ఒకవేళ మీకు షాపుల్లో దొరకకపోతే ఆన్లైన్లో దొరుకుతాయి. చిన్న ప్యాకెట్లు పెద్ద ప్యాకెట్లు ఉంటే 200 100 రూపాయలు పెడితే వస్తుంది. ఈ బార్లీ ప్యాకెట్ని శుక్రవారం నాడు ఆ రోజు ఒక ఎర్రటి క్లాత్లో కట్టి, మూటగా కట్టి అమ్మవారి దగ్గర పెట్టి, అంటే లక్ష్మీనారాయణల పట్టం ముందు పెట్టి చక్కగా దీపారాధన చేసి ప్రసాదంగా బెల్లం పెట్టి మీరు మనసులో ఉన్న లక్ష్మీ సంబంధిత కోరికలు ఏదైనా కోరుకొని వీటిని మూటగా కట్టి వీటిని మీ బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల మీకు విశేషమైన ధనలాభం కలుగుతుంది. అంటే బంగారం కొన్నదాంతో సమానం. అలాగే ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను, మూడవది. శుక్రవారం మొదలుపెట్టి ప్రతి శుక్రవారం నాడు ఈ చిన్న ఉపాయం చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు 4. ఒకటి గుగ్గిలం కావాలి, రెండోది సాంబ్రాణి కావాలి, అలాగే వెండు కొబ్బరి కావాలి, కొద్దిగా బెల్లం కావాలి. మన రోజు తినే బెల్లం ఉంటుంది కదా అది. వీటిని మెత్తగా దంచండి, చక్కగా బొగ్గులు కాల్చి మీరు శుక్రవారం నాడు, ప్రతి శుక్రవారం నాడు ఈరోజు మొదలుపెట్టి ఇంట్లో అన్ని గదుల్లో ధూపం వేయండి. ధూపం వేస్తున్నప్పుడు లక్ష్మీదేవి నామాన్ని ఓం మహాలక్ష్మీయే నమః అనే నామాన్ని మీరు మనస్ఫూర్తిగా స్మరించండి. ఇలా చేయటం వల్ల మీకు ప్రతి శుక్రవారం చేయడం వల్ల మీరు ఒకవేళ లక్ష్మీ అష్టోత్తరం కానీ శతనామావళి కానీ 108 సార్లు జపించినా, అష్టోత్తరం చేసినా, ఏకనామం 108 సార్లు జపించినా మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. సిద్ధి ఉపాయం. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థాల్లో బెల్లము, ఎండు కొబ్బరి, గుగ్గిలము, సాంబ్రాణి. మీరు తెల్ల గుగ్గిలం కూడా దొరుకుతుంది, తెల్లగా ఉంటుంది. మీరు పూజా వస్తువుల షాపులు తెచ్చుకోండి. ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో వారు ఎవరైనా వేయండి. ఇక్కడ నెలసరి ఉందండి, వేయచ్చా వేయకూడదు ఇలాంటిది ఏమీ లేదు. నెలసరి ఉన్న కుటుంబ మిగతా సభ్యులు ఎవరైనా వేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేసేవారు ఎవరైతే ఉన్నారో, అంటే నెలసరి ఉన్నవారు ఉపాయాలు చేయకండి, కుటుంబ సభ్యులు మగవారు ఎవరైనా చేయవచ్చు. అలాగే ఇంకొకటి తాంత్రికమైన ఉపాయం, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం నా వెనకాల కనిపిస్తుంది కదా హతాజోడి.
సముద్రపు నుంచి వచ్చిన మొక్క హతాజోడి, సారీ ఇంద్రజాలు, సముద్రం నుంచి వచ్చింది ఇంద్రజాలు. హతాజోడి పర్వత ప్రాంతాల్లో వస్తుంది. మనం ఈ కనిపిస్తున్న ఇంద్రజాలు మొక్క, అలాగే దక్షిణావర్తం శంకు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఇవన్నీ సముద్రం నుంచి వస్తాయి. మీరు ఎవరైనా సరే ఆ రోజున కరెక్ట్గా అంటే మనకి తృతీయ నాడు, అక్షయ తృతీయ నాడు మీరు ఇంద్రజాలని, ఇదిగోండి ఇలా ఉన్న ఇంద్రజాలని, ఇందులో చిన్నవి ఉంటే పెద్దవి ఉంటాయి, నేను చూపిస్తాను. మీ పేరు మీద మీ గోత్రనామాల మీద పూజ చేయించుకున్నా, అలాగే మీరు తీసుకుని మీ దగ్గర పెట్టుకున్నా సరే, ఇలా చిన్నవి ఇలా ఇంకా చూపిస్తాను, ఇంకా చిన్నవి కూడా ఉంటాయి. ఇవి చాలా అరుదుగా ఉంటాయి చిన్నవి, పెద్దవి ఇలాంటి పెద్దవి కూడా ఉంటాయి. సముద్రం నుంచి వచ్చిన వాటిల్లో ఇంద్రజాలని, గోమతి చక్రాలని, లక్ష్మీ గవ్వలని, అలాగే దక్షిణావర్తం శంకుని ఆ రోజు మీరు పర్చేజ్ చేసుకున్న, ముందు పర్చేజ్ చేసుకున్న వాటిని ఆ రోజు మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అలాగే మీరు చాలామంది తీసుకున్నారు ఇంద్రజాలని. ఈ ఇంద్రజాలను కూడా మీ పూజా మందిరంలో పెట్టుకొని అక్కడ దీపారాధన చేసి ఈ ఇంద్రజాలకి అలాగే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలాగే దక్షిణావర్తం శంకుకి చక్కగా గంధంతో మీ ఉంగరపు వేలుతో బొట్టు పెట్టి గంధంతో, తర్వాత మీ మధ్య వేలుతో కుంకుమ బొట్టుని అలంకరించి చక్కగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ శతనామావళి కానీ చేయండి. లక్ష్మీనారాయణ పటం ముందు మీరు పక్కనే పెట్టి ఆరాధించండి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగడానికి మీ బుద్ధి ప్రేరేపబడుతుంది. అంటే మీరు సంపాదించాలంటే గాలికి అలా వచ్చేవు, మీరు సంపాదించడానికి మీ బుద్ధిని ప్రేరేపిస్తుంది. ఈ ఇంద్రజాలు కూడా అంత శక్తివంతమైంది. తంత్రము, మంత్రము, యంత్రము, నెగటివ్ ఎనర్జీలు, వాస్తు దోషాలు, అదృష్టం కలిసి రావడానికి, పిల్లల మాట వినడానికి, భార్యాభర్తల ప్రేమగా ఉండడానికి, కుటుంబ సభ్యులు కలిసి ఉండడానికి, అలాగే ఎవరైనా సరే వశీకరణ ప్రయోగాలు చేసినా ఆకర్షణ కోసమైనా సరే ఇది బాగా పనిచేస్తుంది. అందులో ఈ సమయానికి ఉన్న శక్తి వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎందుకంటే చాలా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మనం వాడడం కరెక్ట్గా తెలిసి ఆ మంత్రాన్ని చదివినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఇంకొక తాంత్రిక వస్తువు హతాజోడి, చాలా వీడియోలో చెప్పాను, చాలా ఖరీదుగా ఉంటాయి. కొన్నవారు కూడా ఎవరైనా సరే అక్షయ తృతీయ నాడు మీరు తీసుకున్న దాన్ని మీరు బీరువాలో పెట్టుకుని ఉన్నా సరే చక్కగా అమ్మవారి ముందు పెట్టి మీరు లక్ష్మీ అష్టోత్తరం చేయండి. కొత్తగా దానిలో సుగంధ ద్రవ్య పదార్థాలన్నీ వేయండి. అమ్మవారి నామాన్ని మనస్ఫూర్తిగా మీ కోరిక చెప్పి ఈ నామాన్ని చేయండి. చేయటం వల్ల అక్షయ తృతీయ నాడు మీకు అక్షయమైన ఫలితం కలుగుతుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ సంవత్సరం మొత్తం, రాబోయే సంవత్సరం మీకు ఏదైతే వచ్చే అక్షయ తృతీయ వరకు కూడా మీకు వచ్చే ఆర్థికమైన ఇబ్బందులన్నింటిని కూడా అమ్మవారు మీకు పూర్తిగా తీసివేస్తుంది. ఇది తంత్రంలో చాలా విశేషంగా చెప్పబడి ఉంది. ఈ తాంత్రిక పదార్థాల్లో అందులో శుక్రవారం రావటం, మనం మీకు అనుమానాలు ఉంటాయి, గురువుగారు మా దగ్గర ఉన్నదాన్ని కూడా చేయమంటున్నారు, కొత్తగా తీసుకోవాలంటే మీరు మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ చేయండి. ఇవి కూడా చాలా తక్కువ స్టాక్ ఉన్నాయి, ఎందుకంటే ప్రతిసారి తక్కువ వస్తుంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఫ్రేమ్ కట్టించి పంపుతూ ఉంటుంది. ఓన్లీ లోపల ఉన్న మెటీరియల్కి మాత్రమే డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. ఫ్రేమ్కి కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఒకటి తీసుకుంటారు, మిగతా వాటికి ఫ్రేమ్కి మాత్రం తీసుకోరు. కానీ ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవి చాలా అరుదుగా దొరికే మొక్కలు. చాలామంది ఏమనుకుంటారంటే పెట్టుకుంటే పని అయిపోతుందా అనుకుంటారు. ఖచ్చితంగా నమ్మకంగా పెట్టుకుంటే ఆ నామాన్ని మనం కనుక ప్రతిరోజు తలుచుకుంటూ ఉంటే ఖచ్చితంగా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ ఇంద్రజాల హతజోడిని ఖచ్చితంగా పెట్టుకోవడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. ఖరీదైనవే ఖచ్చితమైన ఫలితాలు కలుగుతాయి. కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, మానసికంగా పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు ఖచ్చితమైన ఫలితం పొందడానికి వీటిని పెట్టుకోవచ్చు. నేను చెప్పిన ఈ 4 ఉపాయాల్లో మీరు మీకు అవకాశాన్ని బట్టి ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.